ఏంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒకే త్రాటి మీద ఉంది అనుకున్నాం. sharmila రాకని అందరూ స్వాగతించారు, ఎస్ రావాలి, వైఎస్ కుటుంబం నుంచి వస్తే పార్టీ బలం పుంజుకుంటుంది అని చెప్పి అన్నప్పటికీ ఇప్పుడు ఒక కొత్త టర్న్ తీసుకుంటుంది. హర్ష కుమార్ వద్దు అంటున్నారు, జగన్ ఎంతో sharmila కూడా అంతే అంటున్నారు. సో ఇది ఒక మళ్ళీ కదలిక స్టార్ట్ కాబోతుందా, ఏం జరగబోతుంది అనుకోవచ్చు కాంగ్రెస్ పార్టీలో?
అదే నాకు తెలిసి ఆశా గారు, sharmila గారు వస్తున్నారు అని తెలిసిన తర్వాత చాలా మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నమాట వాస్తవం. ఏదైతే నిన్న ప్రెస్ మీట్ లో హర్ష కుమార్ గారు మాట్లాడారో అది ఆయన వ్యక్తిగతం. ఆయనకున్న కాంగ్రెస్ పార్టీలో అందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంటుంది. ఆయన ఆయన వ్యక్తిగతంగా ఉన్న కొన్ని కారణాలు కావచ్చు, లేదంటే వేరే ఏదైనా కారణం కావచ్చు, ఆయన వ్యక్తిగతంగా చెప్పిన దానికి ఆ ఎట్లాగా ఆయన ఒక లీడర్ కాబట్టి ఆయన మాటకి విలువ ఉంటుంది. కాకపోతే దీని గురించి సంబంధించి పొలిటికల్ అఫైర్స్ కమిటీ కావచ్చు, కోఆర్డినేషన్ కమిటీతో కావచ్చు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు వీళ్ళందరూ ఢిల్లీలో చర్చించడం జరిగింది. నైన్టీ ఎయిట్ పర్సెంట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దీని sharmila గారు రాకని
రాహుల్ గాంధీ కూడా కొంచెం పాజిటివ్ వేలోనే వెళ్తున్నారు అనేది కూడా ఇండికేషన్స్ వస్తున్నాయి.
అవును అవును అవునండి, పాజిటివ్ వేవ్ లోనే వెళ్ళడం జరిగింది. అలాగే మాకు ఇన్ఛార్జ్ నియమించడం జరిగింది. వెంటనే ఆయన కూడా నిన్న మొన్న టూ డేస్ నుంచి రాష్ట్రంలో పర్యటించడం జరుగుతుంది. ఆ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీని వీడిన నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీని వద్దనుకున్న ప్రజలు కానీ, ఈ రోజున కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీని చూసిన తర్వాత పదేళ్ల పాటు, ఇందాక తమ్ముడు దేవర్ గారు మాట్లాడుతూ అన్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని. ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలించలేదు. దానికి ముందు చెప్పమంటారా? నేను మొత్తం కంప్లీట్ గా చెప్తాను. మీరు అడిగిన క్వశ్చన్ ఎట్లా ఉంది అని అంటే, ఈ రోజు మీకు పిఎస్సి చైర్మన్ గా ఉన్న నాదెండ్ల మనోహర్ గారు వచ్చింది కాంగ్రెస్ పార్టీ నుంచే, మీ పార్టీలో ఉన్న నాయకులు వచ్చింది మా పార్టీ నుంచే.
ఒకటి ఇక్కడ ఏమండి, సారీ మీ పేరు తెలుసు.
కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు అన్న
ఒకటి మాకు చరిత్రలో అవసరం లేదు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, దానికి ఏ విధంగా మీరు దోహదపడతారు.
మీరు
నాకు పాస్ట్
చెప్తావు కదా.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు,
అవసరం లేదు. పాస్ట్ జరిగిపోయింది కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అనేది అప్పుల రాష్ట్రంగా
మనోహర్ గారు ఒక్క నిమిషం,
మీరు
ఉంది.
ఒక్క నిమిషం
ఆంధ్ర రాష్ట్రం అనేది అప్పుల రాష్ట్రంగా ఉంది.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, నేను మాట్లాడినప్పుడు దయచేసి అడ్డు రాకండి.
మాకు మాకు చరిత్రలు వద్దు, మాకు చరిత్రలు వద్దు, మాకు ప్రజెంట్ ఏం చేయగలుగుతుంది?
చరిత్రలొద్దు, చరిత్రలొద్దు,
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా కర్ణాటకకి తెలంగాణకి కాంగ్రెస్ వచ్చింది అని.
మనోహర్ గారు ఒక్క నిమిషం మాట్లాడుతున్నారు కదా, ఒక్క నిమిషం మనోహర్ గారు ప్లీజ్, మనోహర్ గారు ప్లీజ్,
తెలంగాణలో కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు ఒకవేళ మీరే వస్తే ఏం చేస్తారు చెప్పండి? నాకు పాస్ట్ వద్దు, మనం పాస్ట్ మాట్లాడుకొని చరిత్రలో మాట్లాడుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎట్టయిందంటే అప్పుల
ఒక్క నిమిషం.
పది సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా మీరు చేయలేనిది మీరు చేస్తామని, మీరు చేస్తాము అని చెప్పి ఏదైతే బీజేపీతో ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకన్న సాక్షిగా ప్రమాణం చేసినటువంటి మోడీ గారు చిన్న పిల్లాడు కాదు, చంటి పిల్లాడు కాదు, పాలు తాగట్లేదు.
రాష్ట్రంగా అయిపోయింది. నాలాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నాలాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమెరికా లాంటి ప్రాంతాన్ని వదులుకొని ఈరోజు సేవకై వచ్చున్నాం.
మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తిరుమల తిరుమల తిరుపతి వచ్చి పవన్ కళ్యాణ్ గారు అదే స్టేజ్ మీద ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అదే స్టేజ్ మీద ఉన్నారు.
ఐదు కాదు పది సంవత్సరాలు ఇస్తారన్న ప్రత్యేక హోదాని మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? ఆవిడ వాళ్ళతో కలిసి కలిసి మెలిసి ఈ రోజు కూడా చట్టాపట్టాలు వేసుకుంటున్న జనసేన పార్టీగా మీరు ఎందుకు ప్రత్యేక హోదాని తీసుకురాలేకపోయారు? ఎందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అయిపోతుంటే ఆపలేకపోతున్నారు? ఎందుకు విశాఖ రైల్వే
ప్రైవేట్ పరం అవుతా ఉంటే ఆపింది మొట్టమొదటి జనసేన పార్టీ. మీరు ఒకసారి న్యూస్ పోయి
ఇలాంటివన్నీ కూడా
చెప్పలేండి, ఆయన మాట్లాడినా
చూసుకోండి. ప్రత్యేక హోదా గాని ప్రత్యేక హోదా అంశాన్ని లేవనెత్తింది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు.
ఆశ గారి మధ్యలో ఎందుకు ఆ మాట్లాడటం?
నెక్స్ట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మొట్టమొదటి వాయిస్ వేసిన వ్యక్తి కాంగ్రెస్ యాడికి పోయింది అప్పుడంట.
మాట్లాడేవారు మీకున్న
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఒక్క మీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నది.
మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ గారు ప్లీజ్,
వైజాగ్ స్టీల్ ప్లాంట్ పోయినప్పుడు ఏ ఒక్క రోజైనా సరే కాంగ్రెస్ గాని కాంగ్రెస్ అధిష్టానం గాని ఒక్క రోజు చెప్పిందా?
ఉంటే ఇంకెన్ని రోజులు
ఒక్క రోజు చెప్పిందా? ఒక్క రోజు కూడా చెప్పలా. నెక్స్ట్ ఈ రోజు వరకు కూడా కానీ ఏదన్నా ఆంధ్ర రాష్ట్రానికి చేస్తామని కాంగ్రెస్ ముందుకు వస్తుందా? ఏదో కాంగ్రెస్ కర్ణాటకలో వచ్చింది, తెలంగాణలో వచ్చింది,
ఈ రోజు కూడా
మనోహర్ గారు, మనోహర్ గారు, మనోహర్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధంగా వస్తామని
మీరు మాట్లాడుతున్నప్పుడు ఆవిడ సైలెంట్ గా ఉన్నారు, ఇద్దరు మాట్లాడుతుంటే అర్థం కావట్లేదు. ప్లీజ్ ప్లీజ్ ఆవిడ మాట్లాడిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ మీకు టైం ఇస్తాను, తప్పకుండా క్వశ్చన్ చేదురు కానీ ప్లీజ్ చెప్పండి అమర్ జహాబేగ్ గారు.
ఆశా గారు అడిగారు, దేవరన్న అడిగారు, అందరికి సమాధానం చెప్తున్నామా అన్న.
చూడండి.
ఈ రోజు కూడా ప్రత్యేక హోదా ఇచ్చేది తెచ్చేది కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు ఈ విషయం పదే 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 చెప్పారు. ఏదైతే భారత్ జోడో యాత్ర చేశారో ఆ భారత్ జోడో యాత్రలో కూడా రాహుల్ గాంధీ గారు ఈ విషయం మీద మాట్లాడారు. రాజధాని అమరావతి మీద మాట్లాడారు.
కానీ ఒక విషయం అమర్ జహాబేగ్ గారు, ఇంతకు ముందు ఏదైతే ప్రస్తావనకు వచ్చిందో హర్షకుమార్ చేసిన కామెంట్స్ కావచ్చు, లేదంటే కొంతమంది నాయకులు విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట కావచ్చు, వైఎస్ కుటుంబం నుంచి ఒకరు వస్తున్నారంటే ఎంతవరకు స్టానిటీ ఉంటుంది అనేది. ys jagan రెడ్డి అధికారంలోకి రావడానికి రెండు వేల పంతొమ్మిదిలో రావడానికి రెండు వేల పద్నాలుగు నుంచి వైఎస్ విజయమ్మ అదేవిధంగా sharmila పాదయాత్రలు చేసి వచ్చారు. ఆ తర్వాత విజయలక్ష్మి గౌరవ అధ్యక్షుల పదవికి రాజీనామా చేసి నేను తెలంగాణ నా కూతురు పార్టీలోకి వెళ్తున్నాను, నా కొడుకు మీరు అందరూ ఉన్నారని చెప్పి వెళ్తున్నారు. ఇదే sharmila కాంగ్రెస్ పార్టీని ఎన్ని మాట్లాడినారో అందరికీ తెలిసిందే. ప్రజారాజ్యం ఇంక్లూడ్ అయినప్పుడు కూడా ఎన్ని మాట్లాడినారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ అదే వైఎస్ కుటుంబం నుంచి తీసుకొస్తే ఏ విధంగా ఉండబోతోంది అనేది కూడా ఒక ప్రశ్న తెర మీదకి వస్తుంది కదా ఏపీ ప్రజల్లో.
ఆశా గారు, ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అటు sharmila గారు కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తెలుగు రాష్ట్రాల ప్రజలకి చెప్పినది ఏంటంటే మా నాన్న మరణానికి కారణం, అలాగనే మా నాన్న పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చడం వెనుక కాంగ్రెస్ పార్టీ పెద్దలు sonia gandhi గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఉన్నారని చెప్పి ప్రజలకి ఒక అబద్ధాన్ని, ఒక అసత్యాన్ని ప్రచారం చేశారు. అదే వైఎస్ sharmila గారు మొన్న తెలంగాణలో పార్టీని విలీనం చేయడానికి వెళ్ళినప్పుడు మేము అపోహపడ్డాము, మా వల్ల తప్పు, మా వల్ల మా వల్ల తప్పు జరిగింది.
తర్వాత జరుగుతున్నటువంటి మాటలు వేరు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం. పార్టీలు మారుతున్నప్పుడు వచ్చినటువంటి కాదు కాదు, ఇదే sharmila రేపు మళ్ళీ పార్టీ మారినప్పుడు లేదు కాంగ్రెస్ నన్ను అన్యాయం చేసిన తండ్రిని చేసినట్టే అని మాట వస్తే
ఎవరైతే ఎవరైతే మా ఎవరైతే ఎవరైతే మా మీద బురద చల్లారో వాళ్ళే ఈ రోజు వచ్చి మేం చెప్పింది అబద్ధం అని చెప్పిన తర్వాత కూడా నమ్మకపోతే ఎట్లా కుదురుతుంది? ఎవరైతే వాళ్ళే ఎవరైతే మా పార్టీని అన్నారో వాళ్ళే వచ్చి మా నాయకులతో కలిసిన తర్వాత మేము అపోహపడ్డాము, మా వల్ల తప్పు జరిగింది, దీంట్లో sonia gandhi గారికి కానీ రాహుల్ గాంధీ గారికి కానీ వారి కుటుంబానికి కానీ ఎటువంటి సంబంధం లేదు అని sharmila గారే ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. అది మీరందరూ చూశారు.
చూసాము.
కాదు దా
ఇదే రాజకీయ నాయకులు గతంలో మాట్లాడిన దానికి పార్టీలు విలీనం చేస్తున్నప్పుడు, పార్టీలు జెండాలు కప్పుకుంటున్నప్పుడు మాట్లాడే మాటలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇదే వైసీపీలో ఉన్నవారు కాంగ్రెస్ వస్తే ఒకలా ఉంటుంది, నిన్న కాక మొన్న టీడీపీ నుంచి వైసీపీకి వెళ్తే ఏ విధంగా ఉంటుంది మనం చూస్తున్నాం.
ఈ రోజుల్లో పాలిటిక్స్ ఎలా ఉన్నాయంటే ఆశా గారు ఒక నిమిషం.
ఒకవేళ
ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ అండి, దానికి దానికి kesineni nani గారే ఎగ్జాంపుల్.
అది చెప్పింది అది చెప్పింది వేరే అయితే వేరే వాళ్ళు అయితే ఇంత ఆలోచించే వాళ్ళం కాదు.
ఆశ ఆశా గారు,
ఎస్ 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 అవును వాస్తవం.
ఎవరైతే ఎవరు ఎవరైతే మా మీద బురద చల్లారో, ఎవరైతే మా మీద అసత్యాలు చెప్పారో వాళ్ళే తిరిగి వచ్చి చెప్పినప్పుడు దీన్ని నమ్మాల్సిన పరిస్థితి ఉంటది కదా.
ఆశా గారు.
అక్కడ మేము చెప్పింది తప్పు అని చెప్పి వాళ్ళే చెప్పారు.